హాయ్ అండి, good morning, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో కూడా మంచి కలెక్షన్ మీ ఫ్రెండ్లీ బడ్జెట్లో అయితే ఉంది. సో ముందుగా శారీ ఫ్యాబ్రిక్ గురించి చెప్తానండి. organza అండి, organza డిజిటల్ అండ్ మనకి జరీ బోర్డర్ కింద మనకి జరీ అంచులు వస్తాయి. అండ్ అలాగే రిచ్ పళ్ళులు కూడా చూసుకుంటే రిచ్ పళ్ళు అనమాట. ఓన్లీ శారీ వస్తుందండి, బ్లౌజ్ రాదు. organza ఫ్యాబ్రిక్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది organza, మరీ ట్రాన్స్పరెంట్గా అయితే ఉండదు. పళ్ళు మాత్రం రిచ్ పళ్ళు అండి, ప్రతి దానికి రిచ్ పళ్ళు వస్తుంది. మిస్ప్రింట్లో వస్తాయండి ఇవన్నీ కూడాను. సో స్మాల్ మిస్ప్రింట్స్ మిస్టేక్స్ వస్తాయన్నమాట. ఇవన్నీ కూడా Ambica బ్రాండ్లో వస్తాయండి. Ambica బ్రాండ్లో organza శారీస్ అనమాట. ఓన్లీ శారీ, బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ మాత్రమే వస్తుంది. బట్ రిచ్ పళ్ళు వస్తుంది. నార్మల్ పళ్ళు వేరు, ఆర్గంజాలో మీరు నార్మల్ క్వాలిటీస్ చూస్తూనే ఉండొచ్చు, నార్మల్ కేటగిరీ వేరనమాట. ఇవన్నీ కూడా Ambica బ్రాండ్లోనే వస్తాయండి. జరీ అంచులు వస్తాయి, రిచ్ పళ్ళులు వస్తాయి. ప్రైస్ కూడా మనకి చాలా రీజనబుల్, స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. సింగిల్ శారీ అయితే ఒక రేట్ ఉంటుంది, డబల్ శారీ అయితే ఒక రేట్ ఉంటుంది, అండ్ మూడు చీరలు తీసుకుంటే ఇంకొక రేట్. ఏదైనా మొత్తంగా కలిపి మీకు ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తాయి అనమాట. సో ఈరోజు సండే షాప్ అయితే ఓపెన్లో లేదండి. సో కావాలనుకున్న వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకోండి, లేదంటే కనుక రేపు షాప్కి వచ్చేసేయండి. సో సండే షాప్ లేదు, అదొకటి గమనించుకోండి. ఈరోజు ఓన్లీ ఆన్లైన్లో ఆర్డర్స్ మాత్రమే తీసుకుంటాము. Organza digital prints and zari border saris with rich pallu, with rich pallu. మీకు ఏ కలర్స్ నచ్చితే ఆ కలర్స్ నీట్గా స్క్రీన్ షాట్ చేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా. సింగిల్ శారీ అయితే కనుక మీకు 550 ఫ్రీ షిప్పింగ్ అండి. రెండు చీరలు అయితే కనుక 1000 ఫ్రీ షిప్పింగ్ అండ్ మీకు 3 శారీస్ అయితే కనుక 1400 ఫ్రీ షిప్పింగ్. మొత్తం ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తాయి. స్క్రీన్ మీద కూడా డిస్ప్లే ఇస్తాను, ఏవి నచ్చితే అవి ఫాస్ట్గా అయితే పిక్ చేసేసుకోండి. organza శారీస్ అండి, రిచ్ పళ్ళు ఉంటుంది. సో ఏదైనా బ్లౌజ్ వేసుకోవచ్చు అండి. అన్నీ కూడా డిజిటల్ కాన్సెప్ట్ అనమాట. కాన్సెప్ట్ కూడా అన్నీ డిజిటల్ కాన్సెప్ట్తోనే ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. శారీలా కావాలంటే శారీలా యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే కనుక మీరు లాంగ్ ఫ్రాక్స్కైనా, కస్టమైజేషన్కైనా, దుప్పటాలకైనా, దేనికైనా వాడుకోవచ్చు అనమాట. సో మామూలుగా ఒక దుప్పటా రావట్లేదండి 400కి, అలాంటిది మీకు ఇంత ఇంత తక్కువ బడ్జెట్లో అయితే వస్తున్నాయి శారీసు. సో బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయి అండ్ సండే ఆఫర్లో ఉన్నాయి అండ్ ఆల్సో ఫ్రీ షిప్పింగ్తో కూడా ఉన్నాయి. సింగిల్ శారీ వచ్చేసరికి 550 ఫ్రీ షిప్పింగ్, 2 శారీస్ తీసుకుంటే 1000 ఫ్రీ షిప్పింగ్ అండ్ 3 శారీస్ తీసుకుంటే 1400 ఫ్రీ షిప్పింగ్, ఓకేనా. సో చూడండి కలర్ కాంబినేషన్స్ కూడా ఎంత బాగున్నాయో. అన్నీ కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ప్రతి దానికి కూడా రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. అండ్ మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. రిచ్ పళ్ళుతో ఆఫీస్ వేర్కి కూడా కట్టుకొని వెళ్ళొచ్చు. Organza digital Kanchi border rich pallu saris అనమాట. ఇవన్నీ కూడాను నార్మల్ శారీసే 500 600 ఉంటాయండి డిజిటల్ కాన్సెప్ట్లో ఆర్గంజాలో. అలాంటిది మీకు జరీ బోర్డర్స్ వచ్చి రిచ్ పళ్ళులు వచ్చి మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో ఇంత రీజనబుల్ ప్రైస్కి అయితే రావు. సో సండే ఆఫర్ ప్రైస్లో అయితే ఉన్నాయి శారీస్. షాప్ అయితే ఇవాళ ఓపెనింగ్ లేదు, సో ఎవరు కూడా రావడానికి ట్రై చేయొద్దండి, ఎందుకంటే షాప్ ఓపెన్ లేదు, స్టాఫ్ ఎవరు కూడా లేరు. సో ఓన్లీ ఆన్లైన్లో ఆర్డర్స్ మాత్రమే తీసుకుంటాము. నచ్చితే కనుక ఆర్డర్ పెట్టేసుకోండి. రిమైనింగ్ డేస్ అన్నీ కూడా మ్యాక్సిమం సండేస్ కూడా తీస్తున్నాము. ఈ వీక్ మాత్రం స్టాఫ్ ఎవరు మనకి అవైలబిలిటీలోకి లేరనమాట. సో అందుకని చెప్పేసి షాపుకి ఓపెనింగ్ పెట్టలేదు. సో అందుకని ఓకేనా. సో నచ్చితే కనుక మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ చేసుకొని మాకు వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ మీకు కింద టైటిల్లో ఇస్తాను. సో ఆ నెంబర్కి వాట్సాప్ ఉంటుందండి, వాట్సాప్లోనే మెసేజ్ చేయండి. అదే నెంబర్కి ఆన్లైన్ పేమెంట్ చేయండి. అండ్ ఫర్దర్గా మన వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకూడదు అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ప్రతిరోజు కూడా 2 వీడియోస్ వస్తాయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ట్యాప్ చేయండి, వీడియో నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఎగ్జాక్ట్లీ మార్నింగ్ 11కి ఒక వీడియో వస్తుందండి. అండ్ ఆఫ్టర్నూన్ 2కి ఒక వీడియో వస్తుంది. ఇక ఈవినింగ్ ఒక్కొక్క రోజు ఉంటే కనుక ఏదైనా క్లియరెన్స్ వెళ్ళి ఇంకొక వీడియో కూడా పెడతాను. అండ్ ఆల్సో లైవ్ కూడా చేస్తాను. లైవ్ చేస్తే కనుక మీకు ఇంటిమేట్ చేస్తాను. ఈరోజు లైవ్ ఏమి ఉండదు, సండే ప్రాబబ్లీ మేబీ ఉంటే రేపు మాత్రం లైవ్ చేస్తాను. సో ఈరోజు కూడా లైవ్ ఏమి ఉండదు, ఈ ఒక్క వీడియోనే ఉంటుంది. సో నచ్చితే కనుక ఆన్లైన్లో వెంటనే ఆర్డర్ పెట్టేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మంచి organza శారీస్ మీ బడ్జెట్లో అనమాట, ఆఫీస్ వేర్ గోయింగ్ అనమాట. ఆఫీస్ గోయింగ్కి బాగుంటాయి organza శారీస్, కొంచెం క్లాసీగా అనిపిస్తాయి. అండ్ జరీ బోర్డర్స్ అను రిచ్ పళ్ళులు వచ్చినాయి కాబట్టి ఇవేదో తక్కువ బ్రాండ్ కాదు, Ambica బ్రాండ్లో మాత్రమే ఈ రిచ్ పళ్ళు వస్తుంది మీకు. సో చక్కగా మనకి బయటికి రిచ్ పళ్ళు కనిపిస్తుంది కాబట్టి కాస్ట్లీ శారీస్ లాగా ఉంటాయి. అండ్ మీకు ఇంకొక అవకాశం ఏంటంటే బ్లౌజ్ లేదు కాబట్టి మీకు నచ్చిన బ్లౌజు మీకు నచ్చిన కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ కానీ సెల్ఫ్ మ్యాచింగ్ కానీ మీకు నచ్చిన కలర్లో బ్లౌజ్ కూడా ఏదైనా పేరప్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. 3 saris 1400, 2 saris 1000, single sari 550, free shipping. ఓకేనా. కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి. ప్రతి దానికి కూడా మ్యాక్సిమం అన్నిటికి కూడా రిచ్ పళ్ళు, డిజిటల్ అండ్ మిస్ప్రింట్ కూడా మ్యాక్సిమం లేవు. ఎక్కడన్నా ఒకటి అర రావచ్చునేమో అని చెప్పి చెప్తున్నాను. కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి. లాంగ్ షాట్లో కరెక్ట్గా చూపిస్తున్నానండి. సో కరెక్ట్గా ఏదైతే మీరు చూస్తున్నారో అదే కలర్ కాంబినేషన్ మీ ఇంటికి అయితే వచ్చేస్తుంది. ఇప్పటికే మనకి చాలామంది కస్టమర్స్ మన శారీస్ తీసుకొని మంచిగా ఫీడ్బ్యాక్స్ ఇస్తూ ఉండడం వల్ల డైలీ కూడా డిఫరెంట్ కలెక్షన్తో మేము ముందుకు వస్తూనే ఉన్నాము. సో అలాగే ఇంకా ఇంకా రాబోయే రోజుల్లో మంచి కలెక్షన్స్ హోల్సేల్గా డైరెక్ట్గా మనం సూరత్ నుంచి కానివ్వండి, వ్యూయర్స్ దగ్గర నుంచి కానీ, బనారస్ దగ్గర నుంచి కానీ డైరెక్ట్ పర్చేసింగ్ చేస్తూ చాలా తక్కువ మార్జిన్స్ పెట్టుకొని ఇస్తున్నామండి. షోరూమ్తో పోల్చుకుంటే సగానికి సగం తక్కువలో మన దగ్గర ఫ్రెష్ శారీస్ కూడా ఉంటాయి. బనారస్ జార్జెట్స్, కడీ జార్జెట్స్ అవన్నీ కూడాను. సో బయట మార్కెట్లో మీకు డ్యామేజ్లు, మిస్టేక్లు, మిస్ప్రింట్లు దొరుకుతూ ఉన్నాయి. సో అదే రేట్లకి దగ్గర దగ్గరగా మనం అదే రేట్లకి మంచి చీరలు, డ్యామేజ్ లేని చీరలు అయితే ఇస్తున్నాము. సో ఏ అకేషన్ ఉన్నా కూడా షాప్కి విజిట్ చేయండి. మన దగ్గర డోలా పట్టు, రంకాత్, సాటిన్, గజ్జి సాటిన్లు అండ్ క్రేప్లు, బనారస్లు, జార్జెట్లు, కతాన్ బనారస్లు and different party wear collections what not అన్ని డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి ఇట్లాంటి 450 రూపాయల వరకు కూడా మన దగ్గర 450 రూపాయలు స్టార్టింగ్ ప్రైజు. అక్కడి నుంచి కూడా మీకు 4500 వరకు హైయెస్ట్ బడ్జెట్ వరకు అన్ని రకాల చీరలు ఉంటాయి మన దగ్గర. సో కావాలనుకున్న వాళ్ళు, డిఫరెంట్గా కావాలనుకున్న వాళ్ళు మాత్రం మా షాప్కి అయితే రండి. రెగ్యులర్ వెరైటీస్ మన దగ్గర ఉండవు. సో రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా కనిపించాలి, కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలి, చిన్న మిస్ప్రింట్ ఉన్నా పర్వాలేదు అనుకున్న వాళ్ళు మాత్రం డెఫినెట్గా షాప్కి అయితే విజిట్ చేయండి అండి. మంచి కలెక్షన్ సాటిస్ఫాక్షన్గా తీసుకెళ్తారు. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తాయండి. ఆన్లైన్లో కూడా ఒకవేళ మీరు షాప్కి రాలేకపోయినా పర్లేదు, మా చీరలు మీ ఇంటి దగ్గరికి వచ్చేస్తాయి, ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. Thank you so much.